బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి పరం శాంతి యొక్క సంకల్పం మనం ఏదైతే చేస్తూ ఉన్నామో దాని గురించి చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఏదైతే బాపూజీ మనకు పరం శాంతి మహామంత్రాన్ని ఇచ్చారో దాని యొక్క అర్థం, దాని యొక్క లోతుల్లోకి మనం వెళ్ళాలి. ఇది దాదాజీ ఇచ్చిన మహామంత్రం. ఈ మంత్రం సముద్రం లోపలికి వెళ్ళేటువంటిది. పరం శాంతి మహాసముద్రం లోపలికి వెళ్ళేటువంటి అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. సముద్రం శాంతంగానే ఉంటుంది ఎప్పుడు లోతుగా వెళ్ళినప్పుడు. పైన చూస్తూ ఉంటే ఆటుపోట్లు కనపడుతూ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా మనము కూడా ఈ యొక్క బేహద్దు జ్ఞాన సముద్రం, పరం శాంతి సముద్రము ఎప్పుడూ కూడా శాంతిగానే ఉంటుంది. దీంట్లో ఆటుపోట్లు ఉండవు. స్థూలం కాబట్టి, పంచతత్వాలు కాబట్టి ఆటుపోట్లు ఉంటాయి. మరి ఇది పరమతత్వంతో కూడిన, పరం లైట్తో కడి కూడినటువంటి పరం శాంతి మహాసముద్రం. దీని యొక్క లోతుల్లోకి వెళ్ళిపోతూ ఉండాలి. అది బేహద్దు పరం మహాశాంతిని కలిగిస్తూ ఉంటుంది. ఒడ్డున ఉన్న పరం శాంతి కల్పిస్తుంది, లోతుల్లోకి వెళ్ళినా బేహద్దుకే బేహద్దు పరం శాంతి కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం బేహద్దు కళా పరంధామానికి వెళ్ళి అక్కడ బేహద్దు కళ పరం శాంతి మహాసముద్రంలోకి వెళ్ళాలి. శాంతి అనేది ఈ పంచతత్వాలకు అతీతమైన ప్రపంచంలోకి వెళ్తేనే శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. కానీ శాంతి ఎంతెంతగా పెరుగుతూ ఉంటూ ఉంటుందో అంత పెంచుకోగలుగుతూ ఉంటే మీరు మహాశాంతి, పరం మహాశాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతిగా అయిపోతూ ఉంటుంది. శాంతి అనేది మీ లోపల ఉండాలి. అందుకనే పరం మహాశాంతి స్వరూపంలో మీరు ఉండండి, పరం శాంతి స్వరూపంలో ఉండండి అని చెప్తూ ఉంటారు. బేహద్ కళా పరంధామంలో చాలా పరం మహాశాంతి ఉన్నది. బేహద్దు శాంతి, బేహద్దుకే బేహద్దు కళల అనేక రెట్లు ఉండేది. ఈ విధంగా మనము బేహద్దు సముద్రం లోపలికి వెళ్తే బేహద్దు శాంతి, ఒడ్డునికి వెళ్ళినా కూడా బేహద్దు పరం మహాశాంతి. ఒడ్డునుంటే పరం శాంతి, లోపలికి వెళ్తే బేహద్దు పరం మహాశాంతి. ఈ విధంగా మనము పరం శాంతి యొక్క వాయుమండలం లోపల ఉంటే ఆ యొక్క వాయుమండలాన్ని ఏమని వర్ణించగలం? వాయుమండలము అయస్కాంతం లాంటిది, అయస్కాంతం లాంటి ఎనర్జీ, బేహద్దుకే బేహద్దు శాంతి యొక్క ఎనర్జీ, పరం శాంతి మహాశాంతి యొక్క ఎనర్జీ. అక్కడికి వెళ్ళి దాదాజీ ఎదురుగా ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి ఆత్మస్వరూపం యొక్క స్థితిలో ఉంటే ఆటోమేటికల్లీ మన ఆత్మ లోపల రేసెస్ అనేది వస్తూ ఉంటాయి. ఈ యొక్క రేసెస్ బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి రేసెస్ లాగా అయిపోతూ ఉంటాయి. ఈ రేసెస్ని ఏమని వర్ణించగలం? ఆ పవర్ని, ఆ శక్తిని వర్ణించలేము. ఈ భూమి పైన వాటిని చెప్పటం యొక్క చెప్పేటువంటి భాష కూడా లేనే లేదు. అందుకనే అది కేవలం అనుభూతి చేసుకోగలము. శాంతి యొక్క కిరణాలను, పరం శాంతి యొక్క కిరణాలను మనం అనుభూతి పొందుతూ ప్రసారం చేస్తూ వ్యాపింప చేయాలి. ఇది ఎలాగ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది అంటే, మీరు ఇక్కడ కూర్చొని సంకల్పం చేస్తే బేహద్ కళా బ్రహ్మాండం వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆత్మ లోపల నుండి రెండు సెకండ్స్, ఐదు సెకండ్స్ ఈ యొక్క గొప్ప సంపాదన గనక ఉంటే బేహద్దు పిల్లలు ఈ యొక్క లోతుల్లోకి వెళ్ళిపోగలరు. వాక్కులోకి వస్తూ వాక్కుకు అతీతమైనటువంటి స్థితిలో స్థిరంగా ఉండాలి. తమ ధైర్యం ద్వారా అన్యాత్మలకు కూడా ధైర్యాన్ని ఇవ్వగలగాలి. మీ యొక్క రమణీయత తోటి ఇతరులకు కూడా ఆనందాన్ని కలిగించాలి. మీరు ఎంతెంతగా సమీపతలోకి వెళ్తూ ఉంటారో బాపుకి అంతంత అందరినీ సమీపంలోకి తీసుకొని రాగలుగుతూ ఉంటారు. ఎవరి సమీపంలోకి అంటే దాదాజీ యొక్క సమీపంలోకి. తమ సమీపత ద్వారా ఇతరులను కూడా సమీపంలోకి తీసుకొని రండి. ఏ విధంగా కుంటివాడు పరుగు పందెంలో రేస్ చేయగలరా? ఇలాగే మీరు బేహద్దు సేవాదారి ఆత్మలు, విశ్వ సేవాదారి ఆత్మలు, బేహద్దు ఆత్మలు, ఇలాంటి బేహద్దు ఆత్మలు మీరు కుంటి వాళ్ళను కూడా నడిపించే వాళ్ళు, గుడ్డి వాళ్లకు మార్గాన్ని చూపించేటువంటి బేహద్దు పిల్లలు, బేహద్దు విశ్వ సేవాదారి మా ఇట్లాంటి బేహద్దు పిల్లలకి యాద్ ప్యార్ మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు స్వయం మీ యొక్క శక్తుల ద్వారా, స్వయం యొక్క గుణాల ద్వారా నిర్బల ఆత్మలకు బాపు సమీపంలోకి తీసుకొని రండి. బాపు సమీపంలోకి రాగలుగుతారా మీరందరూ? సాకారంలో బాపుకు సమీపంలోకి రావటం అని కాదు ఇక్కడ. అవ్యక్తంగా బాపుని ఒప్పుకొని అంగీకరించి గుర్తించిన వాళ్ళు సమీపంలోకి రాగలుగుతారు. వర్తమాన సమయం మెజారిటీ ఇప్పుడు మీ ఈ యొక్క శుభమైనటువంటి కోరికే అందరికీ ఉన్నది. ఏంటది? ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉన్నదో ద అది దుఃఖమును సమాప్తం చేసేది. ఎంతెంత దుఃఖం పెరుగుతూ ఉంటుందో అంతంతగా భగవంతుడి యొక్క స్మృతి అనేది వస్తూ ఉంటుంది. దుఃఖం అతిలోకి వెళితేనే పరమాత్మని యొక్క స్మృతి జ్ఞాపకం చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ అదే రాశారు. అందుకనే కబీర్ దాస్ కూడా అంటారు, దుఃఖమే సబ్ సిమిరన్ కరే సుఖమే కరే నా కోయి. నిర్బల ఆత్మలు బాపుని సమీపంలోకి రాగలుగుతారు. వర్తమాన సమయంలో మెజారిటీ ఈ శుభమైనటువంటి కోరికను ఉత్పన్నం చేయండి. కోరిక ఎలా ఉత్పన్నమవుతుంది అంటే దుఃఖం మరి పెరిగినప్పుడు పరమాత్మ స్మృతి అనేది ఉత్పన్నమవుతుంది. భగవంతుడును భగవంతుడితో కలవాలి, భగవంతుడిని జ్ఞాపకం చేయాలి. ఈ యొక్క ఆధ్యాత్మిక శక్తి తోటి మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. ఇప్పుడు ఇంకేమి మీరు చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఏక్ బాప్ దూజానా కోయి ఏమనుకోవాలి? ఏక్ బాప్ దూజానా కోయి అనుకున్నప్పుడే మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటారు. ఆధ్యాత్మికత వైపు నడవటం కోసం మీరు ధైర్యంగా ఉండాలి. కోరిక అనేది పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. అయితే కోరిక అనేది ఒక కాలు ఇప్పుడు ప్రత్యక్ష రూపంలో కనిపిస్తూ ఉంది. ఇంకా రెండో కాలు మీ యొక్క శక్తితోటి ధైర్యంతో రెండో కాలును కూడా ముందుకు వెయ్యండి. అప్పుడు బాపు సమీపంలోకి వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇప్పుడు సమీపంలోకి రావటానికి కూడా ధైర్యం చాలటం లేదు అందరికీ. ఎందుకంటే జ్ఞానం అర్థం కావటం లేదు. బుద్ధినైతే నడిపిస్తూ ఉన్నారు, కానీ బుద్ధిహీనులుగా అయిపోయారనుకోండి. ఎలాగా? ఫస్ట్ అయితే తమ వరదానాలతోటి తమను తామే ధైర్యాన్ని కలిగి ఉండండి, ఉల్లాస ఉత్సాహంలోకి రండి. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, మీరు కూడా బాప్ పిల్లలుగా అయిపోయారు. నిర్బల ఆత్మలకు మీ యొక్క సహయోగంతో వారిని కూడా వారసత్వానికి అధికారులుగా తయారు చేయండి. అంటే కుట్టి వాళ్లను నడిపించాలి అనే అర్థం. గుడ్డి వాళ్లకు చేయూతనివ్వాలి. వరదాని మూర్తులకు మాటి మాటికి ధన్యవాదాలు చెప్పాలి. ఏదన్నా కానివ్వండి, లాస్ట్ సో ఫాస్ట్గా ఉంటారు. లాస్ట్ నుండి ఫాస్ట్గా రావటం అంటేనే అతిలోకి రావటం. ఏదైతే అతి దుఃఖిగా ఉన్నారో వాళ్ళు లాస్ట్ సో ఫాస్ట్లోకి వెళ్ళిపోతారు. ఏ విధంగా మహాయజ్ఞం యొక్క సేవ నడుస్తూ ఉంది, దానితోటి నలువైపులా పూర్తిగా దాని యొక్క ధుని ధ్వని అంతా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. బేహద్కే బేహద్ మహాయజ్ఞం అని దేన్ని అంటూ ఉంటారు? స్థూలమైనటువంటి యజ్ఞాన్ని రచించటంలో మీ లోపల ఇప్పుడు సంకల్పం తీసుకొని దానిలో ఆహుతి వెయ్యండి. ఏదైతే అగ్ని వెలువడుతూ ఉంటుందో హోమం నుండి, యజ్ఞం నుండి, అది యోగాగ్నిగా అవుతూ ఉంటుంది. మహాశక్తులు, మహా పవర్స్, మహా ఎనర్జీ అనేది కూడా మీ దగ్గర రావాలి. ఎప్పుడైతే పంచతత్వాలకు అతీతంగా ఉంటూ వాకులోకి వస్తారో అప్పుడు మరలా వాక్కుకు అతీతంగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా ఈ యజ్ఞం యొక్క కార్యంతో పాటు శాంతి కుండం, వాయుమండలం వైబ్రేషన్స్ ఎలా ఉంటాయో అది చూసుకోండి. ఎంత గొప్ప మహాశాంతి కుండము. ఎలాంటి శాంతి కుండము అంటే బేహద్ కళ, బేహద్ సముద్రం లోపల ఉండేటువంటి శాంతి. ఏ విధంగా మహాశాంతి కుండం అని అంటారో ఆ కుండం నుండే పవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, ఎనర్జీ వస్తూ ఉంటుంది, శక్తి వస్తూ ఉంటుంది. పారస్ లాగా తయారు చేయటము అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ధూపం నలువైపులా వ్యాపిస్తూ ఉంటుంది. మహాయజ్ఞంలో కొత్త కొత్త చిత్రాలు తయారు చేస్తూ ఉన్నారు. బాపూజీ కొత్త కొత్త చిత్రాలు చక్కగా తయారు చేశారు. మహాయజ్ఞంలో ఏదైతే మరి తయారు చేయబడిందో అవి మరి ఇప్పుడు స్పష్టంగా బేహద్ జ్ఞానం ఆధారంగా కనపడుతూ ఉంది. మహాయజ్ఞం ఎక్కడ ఉంది? పైన బేహద్దు మహా సముద్రంలో. ఈ మహాయజ్ఞం కోసమే బాపూజీ బేహద్దు కళల నుండి బేహద్దుకే బేహద్దు వరకు కొత్త కొత్త చిత్రాలను తయారు చేశారు, జాంకీలను తయారు చేశారు. ఉపన్యాసాలు బాపూజీ చెప్తూ ఉన్నారు, అంటే భాష జ్ఞానము అర్థం చేయిస్తూ ఉన్నారు. స్థూలంగా భక్తి మార్గంలో బీకేలు కూడా జాంకీలు తయారు చేస్తారు, కొత్త కొత్త చిత్రాలు తయారు చేస్తుంటారు, ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, స్టేజ్ని తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, శాంతి యొక్క ఉపన్యాసం చెప్తూ ఉన్నారు, సైలెన్స్ యొక్క శక్తితోటి ఉపన్యాసం ఇస్తున్నారు. నలుమూలలా ఇప్పుడు చైతన్య చిత్రాన్ని తయారు చేస్తూ ఉన్నారు. లైట్ అండ్ మైట్ హౌస్గా జాంకీ తయారు చేయండి. లైట్ అండ్ మైట్ హౌస్గా జాంకీ ఎలా ఉండాలి? లైట్ మరియు మైట్ హౌస్ యొక్క జాంకీ, ఫరిస్తా స్వరూపం యొక్క జాంకీ, సంకల్ప శక్తి యొక్క జాంకీ.
ఇది సైలెన్స్ యొక్క పవర్ తోటి ఉండేది. సదా ఏక్ బల్ ఏక్ భరోసా అనేది సదా స్థిరంగా ఉండండి. ఈ యొక్క కర్మాతీత స్టేజ్ని మరియు వరదాని మూర్తి యొక్క పాత్రను ప్లే చేయండి. అప్పుడు సంపూర్ణతను సమీపంలోకి తీసుకొని రాగలుగుతారు. ఈ యొక్క అతి విశాలమైనటువంటి సేవ ఇప్పుడు తప్పకుండా చెయ్యాలి. అది కూడా ఈ సంఘటిత రూపంలో ప్రత్యక్షత అయినప్పుడు ఏక్ బల్ ఏక్ భరోసా అనేది అందరికీ కూడా అర్థమవుతూ ఉంటుంది. ఏక్ బల్ మరియు ఏక్ భరోసా యొక్క నినాదం మీరు బయటికి తీసుకురండి. కానీ సేవా స్టేజిలో మీరు ఉండాలి. సర్వ బ్రాహ్మణాత్మల యొక్క అంగుళి కార్యక్రమాన్ని సంపన్నం చేస్తుంది. అందరూ తలా ఒక చెయ్యి వేస్తే, ఒకరి చెయ్యి ఒకళ్ళు పట్టుకొని స్టేజీ మీదకి వస్తే, ఒకే భరోసా మీద ఒకే నమ్మకం మీద బలంలో ఉంటే ఈ తప్పకుండా ఈ యొక్క విశాలమైన కార్యక్రమం సంపన్నమవుతుంది. వరదాని రూపం అంటే ఏంటి? ఫరిస్తా స్వరూపం. వరదాని రూపము విశాలమైన కార్యాన్ని ప్రాక్టికల్లోకి తీసుకొని వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఏం చెయ్యాలి? విశాల రూపంలో సేవ చెయ్యాలి, వరదాని రూపంలో సేవ చెయ్యాలి. బ్రాహ్మణాత్మల అందరూ కూడా మరి ఈ యొక్క సేవలో పాల్గొంటూ ముందుకు వెళ్తారు అని ఆశిస్తూ ఉన్నాము. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మన నలువైపులా పరం ప్రకాశము పరం ప్రకాశము వ్యాపిస్తూ ఉంది. పరం ప్రకాశం వ్యాపిస్తూ ఉంది. పరం ప్రకాశం వ్యాపిస్తూ ఉంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.